హలో గైస్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome back to our YouTube channel RajeevPravalli. Guys, మీరు చూస్తున్నారు కదా, అదే బుడమేరు వాగు. మనం ప్రస్తుతం బుడమేరు వారు వాగు పక్కనే ఉన్నామండి. నాకు రాజీవ్ గారికి అయితే మెడికల్ క్యాంప్ వేశారు. సో మేము ఇక్కడికైతే అటెండ్ అయ్యాము గైస్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆ ప్రదేశం అంతా వాటర్తో నిండిపోయింది గైస్. మోటార్ల సహాయంతో ఇంకా వాటర్ అంతా ఎవాక్యుయేట్ చేశారు. ఈ వాటర్, వరద వచ్చిన వాటర్కి వెనక్కి వెళ్ళే మార్గం లేదు. అదే మెయిన్ ప్రాబ్లం గైస్ విజయవాడలో ఉన్న ప్రతి ప్రాంతానికి. ఇప్పుడు చూస్తున్నారు కదా, అది ఫస్ట్ ఫ్లోర్ వరకు నిండిపోయింది గైస్. ఇంకా మునిగి ఉన్న ఇళ్ళు చాలా ఉన్నాయి. మన గవర్నమెంట్ వారు చాలా ప్రయత్నిస్తున్నారు మోటార్స్ వేసి లాగడానికి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అది మోటార్ వేసి అటు వాగులోకి అయితే వదిలారండి. చూస్తున్నారు కదా అదే పద్ధతిలో. గైస్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఫైర్ స్టేషన్ మొత్తం ప్రతి ఒక్కళ్ళు డిజాస్టర్ మేనేజ్మెంట్ అందరూ వర్క్ చేస్తున్నారు. వరదలు వచ్చే వరకు ఒక ఎత్తు అయితే, వరద వరద వాటర్ వెళ్ళిపోవడం నుంచి నెక్స్ట్ అవి తగ్గినాక నెక్స్ట్ డిసీజ్ డిసీజ్ అనేవి చాలా వస్తూ ఉంటాయి. దాన్ని పోస్ట్ ఫ్లడ్స్ని ఫేస్ చేయడం చాలా ఇబ్బంది అండి. Sanitation, next fevers, vomitings, water pollution వల్ల వామిటింగ్స్, నెక్స్ట్ అక్కడ మొత్తం పొల్యూషన్ వల్ల అవన్నీ కడుక్కోవాలి. నెక్స్ట్ ఆరోగ్యం అన్నది చాలా పాడైద్దండి. ఇది చూస్తున్నారు కదా, ఇది రైల్వే ట్రాక్. అప్పుడు వాగు పొంగినప్పుడు ఆ రైల్వేస్ కూడా ఆపేశారు. ఇక్కడ మొత్తం మీరు చూస్తున్నారు కదా, ఇదే గైస్ ఈ బుడమేరు వాగు నుండి మొత్తం ఎఫెక్ట్ అయిన ప్రదేశం. మోటార్ ద్వారా ఈ వాటర్ అయితే మొత్తం బ్యాక్కి అయితే తీస్తున్నారు. లంక గ్రామాల్లో అయితే వెనక్కి వెళ్ళే మార్గం ఉంది, కానీ మన విజయవాడలో అయితే వెనక్కి వచ్చే మార్గం లేదండి. అందరూ బుడమేరు బుడమేరు అంటున్నారు కదా, మీకోసం మాకు మెడికల్ క్యాంప్ ఉన్నా సరే అక్కడ మా మెడికల్ క్యాంప్ డ్యూటీ అయిపోయాక అసలు బుడమేరు ఎక్కడ, ఏంటి, ఆ వాగు ఎలా ఎఫెక్ట్ అయ్యింది, ఆ ఏరియా మొత్తం మీకు చూపించడానికి మేమైతే ఈవినింగ్ డ్యూటీ నుంచి అయితే వచ్చామండి. ఇక్కడ రైల్వే ట్రాక్ మీద నుంచి షూట్ చేసాము. చూస్తున్నారు కదా, అదే బుడమేరు వాగు గైస్. ఈ బుడమేరు వాగు నిండిపోయి సింగ్ నగర్, అయోధ్య నగర్, రాజీవ్ నగర్, రాజరాజేశ్వరిపేట, చిట్ నగర్, అదే అండి మన famous milk project, milk company ఉంది కదా, అది కూడా మొత్తం నీట మునిగిపోయాయి గైస్. ఇంట్లో వస్తువులు, సామాన్లు, పరుపులు, కార్లు గైస్ నిజంగా చెప్పాలంటే ఏమున్నాయి ఏమి లేవో కూడా దేవుడికే తెలియాలి. అలా అన్నీ కొట్టుకొచ్చాయి గైస్. గైస్, హైదరాబాద్ నుంచి విజయవాడ ట్రావెల్ చేసేవాళ్ళు అండ్ విజయవాడ నుంచి హైదరాబాద్ ట్రావెల్ చేసేవాళ్ళు బుడమేరు వాగైతే అడ్డు వస్తుంది గైస్.
ఖమ్మంలో ఫ్లడ్స్ వల్ల అక్కడ వాగు ఇక్కడ బుడమేరుకైతే కలుస్తుందంట గైస్. ఈ బుడమేరు వాగు పొంగడం వల్ల కొంతమంది ట్రావెల్ చేసి ఇబ్బంది పడుతున్నారు గైస్. ఎంత పెద్ద లక్షలు పెట్టి తార్ కారు కొన్నా మన మచిలీపట్నం అతను సో ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి, అక్కడ పోలీసులు ఆల్రెడీ ఇంటిమేట్ చేశారంట గైస్. అయినా సరే తార్ ఆఫ్ రోడ్ కార్ అని కార్ మీద నమ్మకం ఉంచుకుని తనైతే ప్రయాణించాడు. చివరికి తను అసలు ఇప్పుడు ఎక్కడున్నాడో కూడా తెలియదు గైస్. ఆ బుడమేరు వాగులోనే కొట్టుకుపోయాడు. తారైతే ఉంది కానీ మనిషి ఇంకా ఎక్కడ కొట్టుకుపోయాడో తెలియదు guys. So be careful. And ఈ వాగు ఇంకా ఒక త్రీ డేస్ వరకు ఉండొచ్చు గైస్. సో మీరు ప్రయాణించే వాళ్ళు దయచేసి ఆపుకుంటే మంచిది. మీ ప్రయాణాలు పోస్ట్పోన్ చేసుకుంటే మంచిది. మన మచిలీపట్నం అతనే దాంట్లో గల్లంతయ్యారు, ఇంకా బాడీ కూడా దొరకలేదు. సో సిచ్యువేషన్స్ చాలా సివియర్గా ఉన్నాయి. ఎంత తారైనా ఏమైనా మనకి రాసి పెట్టి ఉండాలి గైస్. మా ఒక పక్క ప్రమాదం అని తెలుస్తున్నా ప్రయాణించటం తన తప్పు. సో మన మచిలీపట్నం ఆయనకి ఆయన ఆత్మ శాంతించాలని రెస్ట్ ఇన్ పీస్ మన యూట్యూబ్ ఛానల్ తరపున కోరుకుందాము. ఈ వ్లాగ్ అయితే ఇంతే. మెడికల్ టీమ్, డిజాస్టర్ టీమ్ అందరూ కష్టపడుతున్నారు. సో మీ మీ ఇళ్లలో జాగ్రత్తగా ఉండమని కోరు.